దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునితో ప్రతి ఉదయం అనే యొక్క ప్రోగ్రాంకి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు. ఆన్లైన్లో మనం ప్రేయర్స్ జరుపుకుంటున్నాం. అందరి బట్టి దేవునికి స్తోత్రాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవును, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చాలని ఆయన ఆశపడుతూ ఉండగా దేవుని బిడ్డలైన మనము, విశ్వాసులైన మనము ఆ వాగ్దానాన్ని మరి పట్టుదలగా మరి వదలకుండా దాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా మనం ఉండాలి. అవును నా ప్రియమైన వాళ్ళారా, యిర్మీయా గ్రంథం ఒకటి పన్నెండులో దేవుడు అంటాడు, నేను చెప్పిన వాక్యము నేను నెరవేర్చుటకు నేను ఆత్రపడుచున్నాను. అవును, ఏదైతే వాగ్దానాలు ఆయన మనకిచ్చాడో, ఏదైతే వాగ్దానం మనకు చేశాడో అవన్నీ నెరవేర్చడానికి ఆయన ఆత్రపడుచున్నాడంట, తొందరపడుచున్నాడు, త్వరగా దాన్ని నెరవేర్చాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అవును, మన జీవితాలలో దేవుడు మనకు వాగ్దాన రూపకంలో ఎన్నో వాగ్దానాలు మనకిచ్చాడు. వాక్యము ద్వారా ఎన్నోసార్లు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రతి దినము నూతనమైన వాగ్దానముతో, నూతనమైన వాక్యముతో దేవుడు మన మనతో మాట్లాడి మనల్ని బలపరుస్తున్నాడు. కానీ వాగ్దానాలన్నీ నా జీవితంలో ఎప్పుడు నెరవేరుతాయని ఒక ప్రశ్న మనందరికీ ఉంటుంది. కానీ తగిన సమయమందు దేవుడు వాగ్దానాలు నెరవేర్చే దేవుడు. ఎందుకంటే ఆకాశము భూమి గతించిపోతాయి కానీ నా మాటలు గతించవని ఆయన చెప్పాడు. కాబట్టి వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు, ఆయన మానవుడు కాదని జ్ఞాపకం పెట్టుకుందాం. మనుషులు వాగ్దానం చేసి మర్చిపోతారేమో కానీ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఎన్నటికీ వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడు కాదు. నీ పట్ల ఏదైతే ప్రామిస్ ఆయన చేశాడో వాటినన్నిటినీ కూడా ఆయన నెరవేర్చే దేవుడు. ఇదిగో ఈ ఉదయకాలం మరొక్కసారి ఆయన అంటున్నాడు, నేను నీ వాగ్దానాలు నెరవేరుస్తాను అన్నట్టు. నువ్వు చేయాల్సింది ఏమంటే విశ్వాసముతో నమ్మి ఆయన వైపు నువ్వు చూడాలి. ఆ వాగ్దానాన్ని ఎత్తుపట్టుకొని దేవుని అడగాలి. అబ్రహాముతో దేవుడు వాగ్దానము చేశాడు కదా, నీ ద్వారా సంతానమును నేను ఆశీర్వదిస్తానని, నీకు కలగబోయే సంతానాన్ని నేను ఆశీర్వదిస్తానన్నాడు. ఆకాశ నక్షత్రములను భూమి మీద ఇసుకరేణువులను ఆశీర్వదిస్తానని చెప్పిన దేవుడు ఆలస్యమైనా సరే అబ్రహాము జీవితంలో వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఇస్సాకును ఆయనకు అనుగ్రహించాడు. ఆ వంశము ద్వారా ఈరోజు మరి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎంతో విస్తరింప చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదే దేవుడు, వాగ్దానము చేసిన దేవుడు ఇజ్రాయేల్ ప్రజలను బానిసత్వంలో నుండి విడిపించి కనాను ప్రదేశానికి మిమ్మల్ని తీసుకుని పోతాను, ఆ కనాను పాలుతేలు ప్రవహించే దేశంలోనికి మిమ్మల్ని తీసుకుని వెళ్తానని వాగ్దానము చేసిన దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాల తర్వాత వారిని బంధకములో నుంచి విడిపించి ప్రామిస్ ల్యాండ్ కు, అంటే వాగ్దాన భూమిలోనికి వారిని నడిపించాడు. వాగ్దానమును నెరవేర్చుకున్నాడు కదా. నా ప్రియమైన వార్లారా, ఆకాశం భూమి గతించిన వాగ్దానాలన్నింటినీ కూడా మన పట్ల నెరవేర్చడానికి ఆయన ఆతరపడుచున్నాడు. కాబట్టి మనము నిరుత్సాహపడకుండా, దుఃఖపడకుండా, బాధపడకుండా, కృంగిపోకుండా దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం ఎత్తి పట్టుకొని దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా మనం ఉండాలి. అవును, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది. ఏమనగా, దేవుడు తన మహిమైశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరము తీరుస్తాడని. అవును, ఈ వాగ్దానం నువ్వు నమ్మినట్టయితే ఎత్తి పట్టుకుని దేవుని దగ్గర అడుగుదాం, దేవా నీ మహిమైశ్వర్యం చొప్పున నా ప్రతి అవసరత, నా అవసరతలు ఏమైతే ఉన్నాయో, నీ అవసరతలు ఏమైతే ఉన్నాయో అవన్నీ చెప్పి దేవా నువ్వు నెరవేరుస్తావని నీ వైపు ఎదురు చూస్తుంటున్నాను ప్రభా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభా అని అడుగుదాం. మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు, ఆయన రాజ్యమును నీతిని వెతికితే ఆయన సమస్తమును మనకు అనుగ్రహించే దేవుడు అని చెప్పి ఉంటున్నాడు. ఆయన పరిచర్య చేస్తున్నావు నువ్వు, ఆయన సువార్తను ప్రకటిస్తున్న నీవు, ఆయన వాక్యాన్ని బోధిస్తున్న నీవు, ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుతున్న నీవు ఆయన దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా ఆయన సమస్తాన్ని మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. లూకా పన్నెండు ముప్పై రెండులో మనకు ఐశ్వర్యం అనుగ్రహించుటకు తండ్రి అయిన దేవునికి ఇష్టమై ఉన్నదని రాయబడి ఉంది. అవును, మనకు ఐశ్వర్యం ఇవ్వడానికి ఆయనకి ఇష్టము. ప్రభా నువ్వు చెప్పావు కదా ప్రభా, నా ఇంటిని గొప్ప ధననిధిగా మారుస్తానన్నావు కదా ప్రభా, ధననిధిగా మార్చు ప్రభా, ఐశ్వర్యం నా కుటుంబంలో దయచేయి ప్రభా, నాయన కొలత లేనంతగా మాకు దయచేయి ప్రభా అని దేవుని అడుగుదాం. ఇదిగో అదే రీతిగా యెషయా గ్రంథం యాభై మూడు నాలుగులో నిశ్చయముగా ఆయన మన రోగములు భరించెను, మన వ్యసనములు సహించెను, మన శిక్ష అతని మీద పడింది, ఆయన పొందిన గాయముల ద్వారా స్వస్థత అని రాయబడి ఉంది కదా. అవును, నిశ్చయంగా యేసయ్య మన రోగాలు భరించాడని విశ్వాసము కలిగి దేవా ఇదిగో మీరు పొందిన గాయముల ద్వారా నేను నమ్ముతుంటున్నానయ్యా, నా కొరకే నువ్వు గాయాలు పొందావని నేను నమ్ముతుంటున్నాను ప్రభా, నువ్వు నా కొరకే సెలవులో మరణించావని నేను నమ్ముతున్నాను ప్రభా, నువ్వు నాకు విడుదల ఇచ్చావని తండ్రి, నాకు విడుదలని ఈ రోగం నుంచి నాకు విడుదలను తండ్రి, బలహీనతల నుంచి నాకు విడుదలను ఇచ్చావని నేను నమ్ముతుంటున్నాను ప్రభా, నాకు సహాయం చేయ వాగ్దానాన్ని నేను నమ్ముతుంటున్నాను అన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. కీర్తనలు నూట ఏడు ఇరవైలో తన వాక్కును పంపి ఆయన బాగు చేసే దేవుడు. అవును, తన వాక్కు యేసయ్య నీ ఆయన వాక్కును పంపి నిన్ను బాగు చేస్తానన్నాడు. ఐగుప్తులో చూసిన తెగులు ఇంకెన్నడూ మీరు చూడరన్నాడు. ఇంకెన్నటికీ మీ జీవితంలో ఆ తెగులు, ఆ యొక్క బలహీనతలు, ఆ వ్యాధులు, ఆ సమస్యలు, అప్పులు ఇంకెన్నడూ చూడరన్నావు కదా ప్రభా, నేను నమ్ముతుంటున్నాను ప్రభా, నాయన ఇదిగో తండ్రి నాకు సహాయం చేయి ప్రభా, వాగ్దానం నమ్ముతుంటున్నాను, ఏ తెగులు నా గుడారం సమీపించదని చెప్పావు కదా ప్రభా. కీర్తన తొంభై ఒకటి పదిలో ప్రభా ఆ యొక్క వాగ్దానం నేను నమ్ముతున్నాం, ఏ తెగులు నా గుడారం సమీపించకుండా నన్ను కంచె వేసి కాపాడు ప్రభా. ఈ వాగ్దానాలు నేను నమ్ముతుంటున్నాను ప్రభా. ఇంకా అనేకమైన వాగ్దానాలు, పగలు ఎండ దెబ్బైనను రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదన్నా, నీ పాదం తొట్టిల్లకుండా నిన్ను కాపాడుతానన్నావు ప్రభా, నూనెతో నా తల అంటుతానన్నావు ప్రభా, నా గిన్నెను నిండి పొర్లింప చేస్తానన్నావు ప్రభా. అనేకమైన వాగ్దానాలు నువ్వు కాపరిగా ఉంటానని వాగ్దానం చేసావు కదా ప్రభా. నానా మహోన్నతుని చాటును నివసించేవాడు, సర్వశక్తి నీడను విశ్రమించేవాడు నువ్వే, ఆశ్రయము దుర్గము కోటగా ఉంటానన్నావు కదా ప్రభా. ఈ వాగ్దానాలన్నీ నాయనా నేను నమ్ముతున్నా, నేను విడువను ఎడబాయనన్నావు ప్రభా, నా కృప నీకు చాలునన్నావు ప్రభా. ఈ వాగ్దానాలు నేను నమ్మి నీ దగ్గరకు వస్తుంటున్నాను ప్రభా. ఇదిగో తండ్రి వాగ్దానములు నెరవేర్చుటకు ఆత్రపడుతున్నావని నేను నమ్ముతుంటున్నాను ప్రభా. ఈ వాగ్దానాలన్నిటినీ నా జీవితంలో నెరవేర్చండి. మన ఉద్యోగము, వ్యాపారము, కుటుంబము, పరిచర్య, వివాహములు ప్రభా, నైనా గర్భఫలము తండ్రి, ఏదైతే వాగ్దానాలు నాకు ఇచ్చావో అవన్నీ కూడా నా జీవితంలో నెరవేరి ప్రభా ఇదిగో నేను స్తుతించే భాగ్యాన్ని నాకు దయచేయి ప్రభా. ఈ ఉదయకాలమున ప్రభా నేను నీ పాదములు పట్టుకుని ఉంటున్నాను ప్రభా, నన్ను మరవకుండా ఈ వాగ్దానాలన్నీ నా జీవితంలో నెరవేర్చమని దేవుని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా వాగ్దానాలు మన జీవితంలో నెరవేరుస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.